బయటి నియోజకవర్గం నుంచి వచ్చి అభివృద్ధి గురించి మాట్లాడితే ఏం తెలుస్తుంది అంటూ డోన్ ఎమ్మెల్యే రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని ప్రశ్నించారు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఒక పత్రికలో వేరే రాష్ట్రంలో రోడ్డు ప్రమాదం జరిగితే అది నా వల్లే జరిగిందంటూ తప్పుడు ప్రచారం ప్రచురిస్తే వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకోకుండా డోన్ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి వయసులో ఎంతో పెద్దవాడైనా మంత్రిగా పనిచేసిన ఆయన అది నేనే చేశాను అంటూ మాట్లాడటం సమంజసం కాదని, పక్క వ్యక్తుల యొక్క ఉచిత సలహాలు సూచనలు విని మాట్లాడటం కంటే వాస్తవాలు తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రేగాటి రాజశేఖర రెడ్డి, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మల్లెంపల్లె రామచంద్రుడు, పదమూడవ వార్డు కౌన్సిలర్ దినేష్ గౌడ్, ఇతర వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డోను తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏదో ఎక్కడో యాక్సిడెంట్ జరిగిందని, ఆ యాక్సిడెంట్ నాకు సంబంధం అని, ఏదో మా పని మనుషులు ఎవరినో ఏమో అని అన్నారని, ఎవరో సూసైడ్ చేసుకున్నారని. సూర్యప్రకాష్ రెడ్డి గారు, మీరు సీనియర్ కదండి, మీరు సీనియరు, దాదాపు డెబ్బై ఐదేళ్ళు దగ్గర దగ్గర. మీరు ఏదన్నా కానీ ఒక రిపోర్ట్ మీ నోటీస్కి వచ్చినప్పుడు మీరు దాన్ని జాగ్రత్తగా స్టడీ చేసి నిజ నిజాలేమని చెప్పి కనుక్కొని మాట్లాడాలి. కానీ ఏది కనుక్కోకుండా ఎక్కడో ఏమో పేపర్లో ఎవరో ఏదో రాసినారని చెప్పి పేపర్ క్లిప్పింగ్ చూసుకొని ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేస్తే ఎట్లా అండి? నిజం చెప్పాలంటే అనుభవం ఉన్న రాజకీయ నాయకులు అంటే ఎస్పెషల్లీ మంత్రి పదవులు అట్లా చేసిన వాళ్ళు ఎప్పుడు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టే ముందర ఒకటికి రెండు సార్లు ఫ్యాక్ట్స్ కనుక్కుంటారు. ఎందుకంటే ఫ్యాక్ట్స్ కనుక్కోకుండా ఊరుకూరికనే మాట్లాడితే అది నానా పులివచ్చ కథ టైప్ అయిపోతుంది. మనం ఒక బాధ్యత గల పోస్ట్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ మనం ఏం మాట్లాడినా కూడా దాని వెనకాల నిజాలేమి అనేది ఖచ్చితంగా మనకు ఎవరో ఊరికే చెప్పి మనం ఏదో చెప్పిన మాటలు విని మనం మాట్లాడేది చాలా పొరపాటు. ఒకసారి పబ్లిక్ చేసినాం, ఇది అసత్య ప్రచురణ, మాకు అసలు సంబంధమే లేదు, కారు నాకు సంబంధం లేదు, వ్యక్తులు నాకు సంబంధం లేదు, సంఘటన నాకు సంబంధం లేదు, మీరేదో పొరపాటున ఏదో ఎవరో ఏదో అని అనుకొని నా పేరు రాసినట్లున్నారు. మీరు ఆంధ్రజ్యోతి మీరు కనుక్కోకుండా రాసిన దాని వలన ఈరోజే లాయర్ నోటీస్ ఇస్తున్నాము. లాయర్ నోటీస్కు సంబంధించిన రిప్లై వచ్చిన తర్వాత ఆ రిప్లైని బేస్ చేసుకొని డిఫమేషన్ ఫైల్ చేయాలని చెప్పి మేము డిసైడ్ అయ్యాము. అంతలోకే మీరు పరిగెత్తుతున్నారు ఇక్కడ సూర్యప్రకాష్ రెడ్డి గారు. సంఘటన ఎక్కడ? తెలంగాణ.
ఈ ప్రెస్ మీట్లో మళ్ళా పక్కన ఒక ఆయన మేధావి, మేధావుల సంఘం ప్రెసిడెంట్ ఉన్నాడు. ఆయన పక్కన చట్టము తన పని తను చేస్తుంది అంటే ఈయన చెప్తున్నాడు అనమాట. యాక్సిడెంట్ దానికి ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతుండే దానికని ఈయన చెప్తాడు. అంటే అసలు సంబంధం లేని విషయాన్ని ఈయన మాట్లాడతాడు. ఈయన మాట్లాడడానికి మేధావుల సంఘం ప్రెసిడెంట్ పక్కన ఆయన ఇస్తాడు. చట్టము తన పని తను చేస్తుంది. చట్టము తన పని తన మంత్రాలయంలో కూడా చేసింటే లాడ్జిలో సరిపోయేది. మంత్రాలయం లాడ్జిలో చట్టం తన పని చేయలేక కాబట్టే మీరు ఇట్లాంటి అనవసరమైన ఉచిత సలహాలు, అంటే దీన్ని ఉచిత సలహా అని ఎందుకంటారంటే, సలహా ఎప్పుడు కూడా పెట్టుబడితో పాటు కూడింటే జాగ్రత్తగా ఇస్తారు సలహాలు. పెట్టుబడి లేని సలహాలు ఉంటాయి చూడండి, అంటే దానికి ఇన్వెస్ట్మెంట్ ఉండదు, సేల్స్ ట్యాక్స్ ఉండదు, ఇన్కమ్ ట్యాక్స్ ఉండదు. ఇన్కమ్ ట్యాక్స్ సేల్స్ ట్యాక్స్ లేని సలహాలు ఇస్తే ఇట్లుంటాయన్నమాట. ఇట్లాంటి సలహాలు విని సూర్యప్రకాష్ రెడ్డి గారు పాపము ఇంత మంచి పండు వయసు డెబ్బై ఐదు ఏళ్ళ దగ్గరకు వస్తుంటే ఆయన ఇప్పుడు ఈ పండు వయసులో ఇట్లాంటి ఉచిత సలహాలు విని ఆయన అసలు మాట్లాడుతున్నా అంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే క్రెడిబిలిటీ పోగొట్టుకుంటారు. కనుక్కోండి అసలు ఎవరికి సంబంధించినది, అసలు వెహికల్ ఎవరిది, ఆ వెహికల్ లోపల ఉన్న వాళ్ళు ఎవరు. అనవసరంగా ఇట్లా తెలిసి తెలియని ఆరోపణలు దయచేసి చేయొద్దండి. కాబట్టి నేను రెస్పెక్ట్తోనే చెప్తున్నాను, ఎందుకంటే మీ వయసుకు కానీ మీ బ్యాక్గ్రౌండ్ కానీ ఆ రెస్పెక్ట్తోనే చెప్తున్నా. ఏదన్నా కానీ మేము మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు అభివృద్ధి ఎక్కడుంది డోన్లో అంటే నవ్వుతున్నారు పబ్లిక్. ఎవరన్నా అంటారండి అభివృద్ధి ఎక్కడుంది డోన్లో అని? వైజాగ్ నుంచి కింద చిత్తూరు వరకు అభివృద్ధి ఎక్కడుందంటే దేశంలో అందరు చెప్తుంటే మీరు పక్క నియోజకవర్గం నుంచి వచ్చి అభివృద్ధి ఎక్కడ ఉంది అంటే పబ్లిక్ నవ్వక ఏమంటారు దాన్ని? దానివల్ల క్రెడిబిలిటీ పోతుందా లేదా? ఇప్పుడు ఒక పేపర్ చూపించి ఇది తెల్ల పేపర్, ఇది కాదు, ఇది నల్ల పేపర్, నల్ల పేపర్, నల్ల పేపర్ అంటే పబ్లిక్ ఏమనుకుంటారు? ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు అనుకుంటారు. అది కాదు మీరు చెప్పాల్సింది. మీరేం చేస్తారో చెప్పండి, మీరు ఏం చేయబోతున్నారు చెప్పండి. పోనీ మీరు అధికారంలోకి వస్తే పది సంవత్సరాల క్రితము మీరు ఫౌండేషన్ రాయేసి ఇంతవరకు ఫౌండేషన్ పునాది కూడా పడని డబ్బాల ఫ్యాక్టరీని ఏమన్నా మీరేమన్నా మళ్ళా మొదలు పెడతారా చెప్పండి. అట్లా ఏదో ఒకటి ఒక పాయింట్, నేను స్కూల్ కట్టిస్తా, ఈ కాలేజ్ కట్టిస్తా, ఇది చేపిస్తా, ప్రజల కోసం ఈ మంచి చేపిస్తా, అది చెప్పకుండా ఊరికే మీరు ఏందో ఎక్కడో తెలంగాణలో ఎవరో పేపర్ తెలుసో తెలియకుండా రాసినారంట, రాస్తానే ఆ పేపర్ చదివి మీరు రాసినారు. పేపర్ చదివి ఎవరన్నా కానీ నాయకులు పేపర్ చదివి మాట్లాడతారండి. మీరు ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు ఫ్యాక్ట్స్, నిజ నిజాలు మీరు ఇండిపెండెంట్గా మీరు కనుక్కొని తెలుసుకొని దాన్ని బట్టి మాట్లాడాలి. పైగా ఏంటివి ఇవన్నీ అసలు ఆశ్చర్యకరంగా ఉంది. ఈ వయసులో ఏంటండి ఇంత అసలు ఇది ఎవరు చాలా ఇమ్మెచ్యూర్గా మొట్టమొదటిసారి జీవితంలో ఫస్ట్ టైం ఆ రాజకీయాల్లోకి వచ్చి ఏదో ఒకటి ఉత్సాహంగా మాట్లాడాలి కదా అని చెప్పి ఆ ఉత్సాహంగా మాట్లాడేటప్పుడు తెలిసి ఒకటి తెలియక ఒకటి పొరపాటు ఒకటి ఇదొకటి మాట్లాడే టైప్లో ఎందుకండి ఇట్లాంటివన్నీ వద్దండి. ఇది ఇది గిఫ్ట్ రిటర్న్ గిఫ్ట్ తప్పేముందండి? ఇప్పుడు మనకు ఎవరన్నా కానీ మోసం చేసి అన్యాయం చేసి మనకు ఒక గిఫ్ట్ రూపంలో ఇచ్చిపోతే రిటర్న్ గిఫ్ట్ ఇవ్వమా అండి? ఇవ్వమా? భగవద్గీత ఏం చెప్తుంది? గిఫ్ట్ ఇస్తే రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలని కదా భగవద్గీత చెప్పేది. అన్యాయము మోసం జరిగినప్పుడు గిఫ్ట్తో పాటు రిటర్న్ గిఫ్టే ఇస్తాం, ఎట్లా ఇవ్వకుండా ఉంటాం? కేసీఆర్ గారు ఏమన్నారు? గిఫ్ట్ ఇస్తే రిటర్న్ గిఫ్ట్ ఇస్తామన్నాడు, అంతే కదా. రెండో పాయింట్, నేనేదో కారు ఆపి బెదిరి, నేను ఎందుకు బెదిరిస్తున్నాను? ఎవరిని బెదిరిస్తాను? నేను ఎప్పుడు అట్లా కారు ఆపను. మీరు కారు ఆపకుండా ఒక వ్యక్తి, తెలిసిన వ్యక్తి పోతూ ఉంటే కిలోమీటర్ దూరం పోయి రిటర్న్ తిప్పుకొని వాపస్ ఆపి నోటికొచ్చినట్లు దుర్భాషలాడినది మీరు. ఫోన్లలో ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి దుర్భాషలాడుతుండేది మీరు. చాలా అసభ్యకరమైన మాటలు మాట్లాడుతుండేది మీరు. బెదిరిస్తుండేది మీరు. డెస్పరేట్ అవుతుండేది మీరు. మీరు ఇంతమందికి ఫోన్ చేసి ప్రతి ఒక్కరికి నియోజకవర్గం అంతా తెలుసు ఇది దాపరికమా. డోను పాత బస్ స్టాండ్లో అడిగినా చెప్తారు, కొత్త బస్ స్టాండ్లో అడిగినా చెప్తారు, రైల్వే స్టేషన్ అడిగినా చెప్తారు, ప్యాపిలి బస్ స్టాండ్లో అడిగినా చెప్తారు, బేతంచెర్ల బస్ స్టాండ్లో అడిగినా చెప్తారు. ఎవరు ఎవరిని బెదిరిస్తున్నారు? ఆ బెదిరింపుల సెక్షన్ కూడా ఎక్కువ డోను ప్యాపిలే. ఇది ఎవరికి తెలియదండి? ఎందుకు ఇట్లా ఊరికే అన్ని ఎలక్షన్ కమిషన్కి ఎలక్షన్ కమిషన్కి ఒక పని చేయండి, ఎలక్షన్ కమిషన్కు రిపోర్టు ఒక పని చేయండి సూర్యప్రకాష్ రెడ్డి గారు, ఎలక్షన్ కమిషన్కు మీరు రిపోర్ట్ పెట్టండి, మీ ఫోను మీ సంబంధించిన వాళ్ళ ఫోన్లో కాల్ రికార్డు తీయమనండి, నా ఫోను నా సంబంధించిన వాళ్ళ ఫోన్లో కాల్ రికార్డ్ చేయండి, ఎవరెవరు బెదిరించినారో ఎవరెవరు ఫోన్లు చేస్తారో ఛాలెంజ్ రాయండి, మీరు రాయండి. మీరు నేను బెదిరించినాను అంటున్నారు కదా, నేను కూడా వద్దు రాసేది. మీరు ఎలక్షన్ కమిషన్కి ఏం రాస్తారంటే, నా కాల్ రికార్డ్స్ మీరు దయచేసి తీయండి, నా ప్రత్యర్థి బుగ్గన రాజేంద్రనాథ్ గారి కాల్ రికార్డ్స్ కూడా రెండు తీయండి, ఈ రెండు తీసి ఎవరు ఎవరిని బెదిరించినారని చెప్పి ఎలక్షన్ కమిషన్ను ఇన్వెస్టిగేషన్ చేయమనండి. అప్పుడు నేను ఒప్పుకుంటాను. మాట మాట్లాడితే ధైర్యం ఉంటే బయటికి రా అంటే, రోజు మేము ఏం పని చేస్తున్నామండి, రోజు ఏం పని చేస్తున్నాం బయటనే కదా అంటే ఇంకెక్కడ అంటే మీ డెఫినేషన్ ఆఫ్ లోపల బయట నాకు అర్థం కాల. ఇప్పుడు రోజు మనం బయట తిరిగా ఎక్కడ తిరుగుతున్నాము అంటే ఏమన్నా ఆయన అమాయకంగా ఎవరు చెప్పడం లేదా మనం తిరుగుతున్నామని, లేదా ఏమైనా పేపర్లు మీరు, అందుకని నేను చెప్తా ఈనాడు ఆంధ్రజ్యోతి కొద్దిగా బాగా రాయండి అబ్బా తెలియని వాళ్ళకు. మీరు ఎట్లా చేస్తారంటే రాయనే రాయరు, మేము తిరుగుతుండేది. వాళ్ళు చదివేది ఓన్లీ ఈనాడు ఆంధ్రజ్యోతి, ఆ రెండు పేపర్లు చదువుతారు, ఎవరు తిరగలేదులే అనుకుంటారు, ఎందుకంటే మీరు రాయరు కాబట్టి. కనీసం మా కోసం కాకుండా ఆయన నాలెడ్జ్ కోసమన్నా తెలుగుదేశం వాళ్ళ కోసమన్నా మీరు ఎంతో కొంత రాయండి, మీరు కూడా తిరుగుతారు. ఎందుకంటే మేము పొద్దు నుంచి రాత్రి వరకు తిరుగుతూనే ఉన్నామండి, మేము ఎక్కడేమి కూర్చోవాలి. మనం మాట్లాడే బదులు సూర్యప్రకాష్ రెడ్డి గారు మీరు ఒక పని చేయండి.
మీరు అభివృద్ధి గురించి మాట్లాడండి. మీరు ఏం చేసినారు, ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు? తెలిసి తెలియని విషయాలు మాట్లాడడం వదిలిపెట్టి అసత్యాలను ఎవరో ఉచిత సలహాలు ఇస్తే ఆ ఉచిత సలహాలు మీరు మాట్లాడి మీరు క్రెడిబిలిటీని పోగొట్టుకొని మీరు ఎటువంటి ఆధారం లేని ఆరోపణలు వదిలిపెట్టి డెవలప్మెంట్ గురించి మాట్లాడండి, అభివృద్ధి గురించి మాట్లాడండి.